సంఘానికి వెళితే ఏంటి ప్రయోజనం అని ఆలోచిస్తున్నారా? ఒకసారి దైవజనుడు భక్త్ సింగ్ గారు, hebron సంఘాలకి వ్యవస్థాపక దైవజనుడు భక్త్ సింగ్ గారు, దైవజనుడు హైదరాబాద్ని కేంద్రంగా చేసుకొని చాలా బలమైన పరిచర్య జరిగించినటువంటి వ్యక్తి ఆయన. ప్రపంచవ్యాప్తంగా చాలా సంఘాలను ఆయన ప్రారంభించారు. ఆయన మందిరంలో నుండి వెళ్ళి అనేక మందిరాలు ప్రారంభించబడతా వస్తూ ఉన్నాయి. చాలా సంతోషం. పేరు ఏదైనా కానీ దైవజనుడి ద్వారా ప్రేరేపించబడి చాలామంది పురుకొల్పబడి సేవ చేశారు. చాలా గొప్ప పరిచర్య జరిగింది. అయితే ఆయన మందిరానికి ఆయా పల్లెటూర్ల నుండి కూడా వస్తూ ఉండేవారు. ఒక చోట ఆయన ఉండేవారు, చాలా చోట్ల నుండి ఆయన దగ్గరికి వస్తుండేవారు. వ్యాన్ల మీద వచ్చేవారు, ఆటోల మీద వచ్చేవారు, ఎద్దుల బళ్ళు మీద వచ్చేవారు, బళ్ళు మీద వచ్చేవారు, సైకిళ్ళ మీద వచ్చేవారు, కాలినడకన చాలామంది వచ్చేవారు. ఇలా ఎక్కడెక్కడి నుండో ప్రజలు వస్తూ ఉండేవారు. అది చలికాలం. ఇప్పుడు మనం ఎలా చలికాలంలో ఉన్నామో అది చలికాలం. అయితే మందిరానికి ఒక పల్లెటూరు నుండి వస్తున్నటువంటి ప్రజలు రావడం మానేశారు. దైవజనుడికి ఏమనిపించిందంటే, వీళ్ళు ఎందుకు రావట్లేదో, ఏ కారణం చేత రావట్లేదో అని అడిగి తెలుసుకోవాలనుకున్నారు. అయితే ఆయనే సమయం కుదుర్చుకొని వేల మంది సంఘం, వేల సంఘాలు, వీటన్నిటి పనుల భారంలో కూడా ఆయన కొంత సమయాన్ని వెచ్చించి మరీ వాళ్ళని కలవడానికని వెళ్ళారు. వెళ్ళేటప్పటికి అది చలికాలమేమో, సాయంత్రం పూటేమో, కొంతమంది కలిసి చలిమంట వేసుకొని కూర్చున్నారు. ఈయన మందిరానికి వస్తున్నటువంటి విశ్వాసులే. అయితే చక్కగా చలిమంట వేసుకొని కూర్చున్నటువంటి వాళ్ళ మధ్యలోకి దైవజనుడు వెళ్ళగానే, అబ్బో దైవ సేవకులు వచ్చారు, ఓ చాలా సంతోషం అనుకుంటూ దైవ సేవకునికి చక్కగా చైరిచ్చి కూర్చొని పెట్టారు. చక్కగా కూర్చున్నారు సేవకులు. వెరీ గుడ్, అక్కడ వరకు బాగానే ఉంది. అక్కడ చలిమంట కదా, చాలా చక్కగా అందరూ చలి కాసుకుంటున్నారు, మంట మండుతూ ఉంది. ఈ లోపల ఆ చలి మంటలో నుండి ఒక పుల్ల తీసి దైవజనుడు చేతిలో పట్టుకున్నారు. ఏమో ఎందుకో చక్కగా పట్టుకున్నారు అనుకున్నారు, కానీ దానితోనే ఆయన ప్రసంగం చెప్తారని తెలియలేదు. ఇక అడగడం మొదలుపెట్టారు, బ్రదర్ ఏ మందిరానికి రావట్లేదే, సిస్టర్ ఏ ఎందుకు మందిరానికి రావట్లేదంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సాకు చెప్పారు, ఒక్కొక్కరు ఒక్కొక్క నెపం చెప్పారు, ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్పారు. ఏమండి, వాళ్ళు చెప్పిన కారణాల్లో ఒక ఆయన అంటున్నాడు, పాస్టర్ గారు చలి బాగా వేసేస్తుందండి, అందుకని రాలేకపోయానండి అని చెప్పాడు ఒక ఆయన. ఇంకొక ఆయన అన్నాడు, పాస్టర్ గారు ఇంటి దగ్గర ఉన్న అదే బైబిల్ కదండి, ఇంటి దగ్గర ఉన్న అదే ప్రార్థన కదండి అని చెప్పాడు ఇంకొక ఆయన. ఇంకొక ఆయన అడిగితే అన్నాడు, ఇదిగో నాకు తోడు ఎవరో లేరండి, వాళ్ళిద్దరూ వస్తే నేను వద్దాం అనుకున్నాను, వాళ్ళు మానేశారు, అందుకని నేను మానేశానండి అని చెప్పాడు. ఇక ఇంకొక ఆయన అన్నాడు, ఇంకొక ఆయన అన్నాడు, ఇదిగో పాస్టర్ గారు ఆటో మీద రావాలి కదండి, పది మంది ఉంటే చక్కగా డబ్బులు తగ్గుతాయి, ఇప్పుడు ఒక్కనే ఎక్కి రావాలి, అందుకని అంత డబ్బులు నేను ఇచ్చుకోలేనండి, అందుకని రాలేదని చెప్పాడు. మొత్తానికి కారణం ఏదన్నా కానీ వీళ్ళు ఎవరు రావడం మానేశారు. మొత్తానికి రాలేదు. దైవజనుడు అన్నారు, బాబు ఇంత చాలా చక్కగా మంట మండుతుంది, భలేగా మండుతుంది, ఈ మంటలో నుండి నేను ఈ పొలం తీశాను, ఇప్పుడు అక్కడ మంట మండుతుంది, ఇదేమో ఆరిపోయింది. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇంటి దగ్గర ఉన్న అదే ప్రార్థన కదండి, ఇంటి దగ్గర ఉన్న అదే బైబుల్ కదండి, ఇంటి దగ్గర ఉండే ప్రార్థన చేసుకుంటున్నానండి, ఇంటి దగ్గర ఉండే అలాగా బైబిల్ చదువుకుంటా సమయం గడిపేస్తున్నానండి అని అంటున్నారు కదా మీరు. ఇప్పుడు మందిరానికి రాకపోతే ఏం జరుగుతుందంటే, ఇప్పుడు ఈ పుల్ల ఆ కట్టెలన్నిటిలో నుండి బయటికి తీసాక ఇదేమైపోయింది? ఆరిపోయింది, చల్లారిపోయింది. ఇప్పుడు అలాగే నువ్వు నలుగురితో ఉంటే మండుతావని దేవుడు సంఘాన్ని ఏర్పాటు చేశాడు అని వాళ్ళకి చెబుతుంటే వాళ్ళలో ఒక్కొక్కరికి అర్థమవుతుంది, నిజమే, నేను మందిరానికి వెళ్ళేటప్పుడు ఉన్నంత ప్రార్థనా జీవితం ఇప్పుడు నాకు లేదు, నేను చాలా చక్కగా దేవుని సన్నిధికి అందరితో పాటు కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు ఉన్నంత ఆ మంట, ఆ వైరాగ్యం అంత నాలో ఇప్పుడు కనిపించట్లేదు. ఇప్పుడు ఏదో చెయ్యాలి కదా అని మొదలుపెట్టాను ప్రార్థన, ఏదో చదవాలి కదా అని చదివాను బైబుల్, కానీ నాలో అంత భక్తి ఇప్పుడు నాలో కనిపించట్లేదు. చలికాలం బయట చల్లగా ఉన్నట్టే నాలో కూడా ఆత్మీయత చల్లారిపోయింది అని వాళ్ళు అర్థం చేసుకుని మరలా కష్టమైన శ్రమ అన్నా ఇబ్బంది అయినా దేవుని మందిరాన్ని వెంబడించడం ప్రారంభించారు, వర్ధిల్ల చేయబడడం మొదలెట్టారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సంఘంలో కూడా ఎందుకు మనం ప్రతి ఆదివారం, ప్రతి శుక్రవారం నియామక కూటాలు, సువార్త కూడికలు, అలాగే కొన్ని ప్రత్యేకమైన ఉపవాస కూడికలు ఏర్పాటు చేస్తున్నప్పుడు ఎందుకు సంఘంతో కలవాలి అని అంటే, ఒంటరిగా ఉంటే చల్లారిపోతావు, ఒంటరిగా ఉంటే ఆరిపోతావు, ఒంటరిగా ఉంటే అపవాదికి చిక్కబడిపోతావు. అందుకనే నువ్వు సమాజంగా ఉంటే, మందలో ఉంటే గొర్రెకి ఏముంటుంది? భద్రత ఉంటుంది, రక్షణ ఉంటుంది, కంచి ఉంటుంది. అలాగే ఒకవేళ ఒంటరిగా తిరిగితే ఏమవుతుంది? తోడేలు బారిన పడుతుంది. ఒంటరిగా ఉంటే ఎలుగుబంటి బారిన పడుతుంది. ఒంటరిగా ఉంటే దెబ్బ అయిపోద్ది. అందుకనే దేవుడు సంఘాన్ని ఏర్పాటు చేశాడు, సమాజంగా కూడుకోమని తెలియజేస్తున్నాడు. నూరు ఆరైనా లేకపోతే ఆరు నూరైనా ఎలాంటి పరిస్థితులు ఎదురైనా దేవుని సన్నిధి మానేదే లేదు. ఇలాంటి నిర్ణయంలో నువ్వు ఉండగలిగితే నీ ఆత్మీయ జీవితం వర్ధిల్ల చేయబడుతుంది. హల్లెలూయా. పనుందని, ఫంక్షన్ ఉందని, లేకపోతే అత్తగారు పిలిచారని, లేకపోతే తోటికోడలు తిట్టిందని మూలన కూర్చుంటే కుదరదు. దేవుని సన్నిధిని మానితే ఆత్మీయ జీవితం చల్లారిపోతుంది.
కొంతమంది ఈ విధంగా అనుకుంటూ ఉంటారు, ఫలానా ఆయన మానేసేటండి అందుకని నేను మానేసానండి, ఫలానా వాడు నరకానికి పోతాడు, నువ్వు పోతావా? పోవు కదా. కొంతమంది ఎలా అనుకుంటారో తెలుసా, ఫలానా ఆదివారం దేవుని మందిరానికి అతను మానేయడం వల్ల అతనికి ఏమై ఉంటుంది అని ఆలోచిస్తాడు. ఇతను ఏం ఆలోచిస్తాడు అంటే, అతను మానేసి అతను బాగానే ఉన్నాడు, రెండు కాళ్ళు బాగానే ఉన్నాయి, రెండు చేతులు బాగానే ఉన్నాయి, కళ్ళు ముక్కు నోరు చెవులు అన్ని ఐటమ్స్ బాగానే ఉన్నాయి, ఉండాల్సిన చోట అన్నీ ఉన్నాయి. కాబట్టి ఆయన మందిరం మానేసిన ఆయనకి ఏం అవ్వలేదు కాబట్టి నేను మందిరం మానేసిన నాకు కూడా ఏం కాదు. అంటే నీ ఉద్దేశం ఏంటి? కాలో చెయ్యో ఏదో ఒకటి ఇరిగిపోతే అప్పుడు నీకు కుదురుతుందా? హలో, నువ్వు కొన్ని కొన్నిసార్లు అనుకుంటావు బాహ్య సంబంధంగా నష్టం కలుగుతుందని. కాదు, ఆత్మ సంబంధంగా నష్టం కలుగుతుంది. ఒక వ్యక్తి దేవునికి కొంచెం దూరం అయితే లోపల లోపల తేడా కొడతా ఉంటుంది. దేవుని సన్నిధికి దూరమైన వాడిని సైతాను వాడుకోవడం ప్రారంభిస్తాడు. నింపాదిగా వాడుకుంటాడు. నీకు అర్థం కాదు, అలా కూడా వాడుకుంటాడు వాడు. నీకు విషయం చెప్పనా, సైతానుగడు యేసు ప్రభు వారిని బుట్టలో వేసుకోవడానికి వచ్చాడు. నువ్వు పెద్ద లెక్కేటి? ఇక్కడున్న ఎవరో కూడా పెద్ద లెక్కేమి కాదు. యేసు ప్రభు అంతటా ఆయన్నే బుట్టలో వేసేద్దామని వచ్చాడు. యేసు ప్రభు కాబట్టి ఆయన్ని తిరిగి కొట్టగలిగాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. కొంచెం జాగ్రత్త దేవుని బిడ్డలారా, సహవాసానికి దూరం అయితే దెబ్బ అయిపోతారు. ఆత్మీయ జీవితానికి దూరం అయితే, ఆత్మీయ సంఘానికి దూరం అయితే నింపాదిగా నీ భక్తి చల్లారిపోతుంది, నింపాదిగా నీకు శ్రమలు చుట్టుకోవడం ప్రారంభిస్తాయి. అర్థం అవడం కోసం చెప్తున్నాను, మునుపు ఒకసారి చెప్పిందే, కానీ మరలా ఎందుకో చెప్పాలని ప్రభు ఆత్మ నన్ను ప్రేరేపిస్తుండగా ఈ మాటలు చెప్తున్నాను. పొయ్యి మీద పాత్ర ఉంటుంది, షింకులో కూడా పాత్ర ఉంటుంది. పొయ్యి మీద ఉన్న పాత్ర మీద ఈగలు వాలవు, కానీ షింకులో ఉన్న పాత్ర మీద ఈగలు వాలుతూ ఉంటాయి. కారణం, పొయ్యి మీద ఉన్న పాత్ర వేడిగా ఉంది, అందుకని నువ్వు ముట్టుకోవడానికే కొంచెం ఆలోచిస్తావు. అలాంటిది ఈగ దోమ వాళ్తాయా? వాలవు. కానీ షింకులో ఉన్న పాత్ర చల్లారిపోయింది, అందుకని బొద్దింకలు వాళ్తాయి, ఇంక ఏదైనా వాళ్తాయి. ప్రతి దానికి లోకువైపోద్ది. చల్లారిపోయిన భక్తి కలిగిన వాడు ఎవడికైనా లోకువే. అర్థమవుతుందా? తప్పిపోయిన కుమారుణ్ణి పంది కూడా తన్నిందంటే ఏ అంతే. నువ్వు ఉండాల్సిన చోట ఉంటే దేవుడు నీకు ఇవ్వాల్సిన విలువనిస్తాడు, నీకు ఇవ్వాల్సిన ఘనతనిస్తాడు, నీకు ఇవ్వాల్సిన పేరు నీకు ఇస్తాడు, నీకు ఉండాల్సిన స్థితి దేవుడు నీకు ఇస్తాడు. లేదా చిన్న పిల్లోడు కూడా నిన్ను లోకుగానే చూస్తాడు. ఏ అంతే.
నువ్వు దేవునితో ఉన్నంత వరకు నీ విలువ ఘనంగా ఉంటుంది. నువ్వు దేవునికి దూరం అయితే అందరికీ లోకు అవుతావు, అన్నిటికీ లోకు అవుతావు. కాబట్టి ఒకటే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, సన్నిధితో ఉంటే క్షేమంగా ఉండగలుగుతావు. అందుకనే ఎవరో మానేరని నువ్వు మానద్దు, ఎవరో దూరం అయ్యారని నువ్వు దూరం అవ్వద్దు. ఈ మాట రాసుంది, కొందరు మానుకొనుచున్నట్లు సమాజముగా కూడుట మానద్దు అని దైవజనుడు ఒక హెచ్చరిక మాటను విడుదల చేస్తున్నాడు. అమ్మో అయ్యో, ఆ ప్రాంతంలో ఎవరో మానుకుని ఉంటారు, ఎవరో ఒక తల్లో, ఎవరో ఒక తండ్రో, ఎవరో ఒక యవన బిడ్డో, లేకపోతే ఎవరో ఒక కన్యకో దేవుని సన్నిధికి దూరం అయిపోయి ఉంటారు. అందుకనే దైవజనుడు వారిని హెచ్చరిస్తూ, వారిని గద్దిస్తూ, వాళ్ళని జాగ్రత్త పరుస్తూ, ఇదిగో వాళ్ళు మానుకున్నారని నువ్వు మానుకోవద్దు, వారు తప్పారని నువ్వు తప్పొద్దు, నీ క్రమం నీదే, నీ జీవితం నీదే అని దేవుని సేవకుల ద్వారా దేవుడు హెచ్చరిక అనుగ్రహించాడు. అది మంచిదా చెడ్డదా? అది వారి క్షేమమా వారికి ఆపద? ఏమంటే వారి క్షేమం కోరి తెలియచేయబడుతున్నటువంటి సంగతులు ఇవి. దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలి? నువ్వు వెట్ట కలిగి ఉండాలని దేవుడు నీ కొరకు మందిరాన్ని ఏర్పాటు చేశాడు. అంతేకాదు.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.